ఇప్పుడు నా శివలింగం మొట్టమొదట భూమి మీద ప్రత్యక్షమైన ఈ స్థలం అరుణాచలమిత్యాహు, ఈ రోజు నుంచి అరుణాచలమని పిలువబడుగాక. అంటే శివుడు ఆనాడు బ్రహ్మ విష్ణువుల యుద్ధం ఆపడానికి లింగరూపం ధరించిన భూమి మీద ఉన్న స్థలం ఏమిటనమాట? ఈనాటి తమిళనాడులో అరుణాచలము. అరుణాచలం అనే పేరుతో అక్కడ శివుడు వెలిశాడు. నన్ను అరుణాచలేశ్వరుడిగా పిలుస్తారు ఈ రోజు నుంచి. మొట్టమొదటి లింగం ఇదే. ఇది అగ్నిలింగం, గుర్తుపెట్టుకోండి. అగ్ని స్తంభ రూపంలో నేను పుట్టాను కాబట్టి ఇది అగ్నిలింగము. నేను తర్వాత కూడా మిగతా 4 లింగాలుగా పుడతాను భూమి మీద. అంటే ఏమిటి ఇక్కడ? మొత్తం ఈ సృష్టికి 5 భూతాలు మూల కారణం. వాటిని మనం సంస్కృతంలో పంచభూతాలు అంటాం. అవి అగ్ని, భూమి, నీరు, ఆకాశం, వాయువు. ప్రస్తుతం శివుడు మొట్టమొదటి లింగరూపం ధరించింది ఏమిటి? అగ్నిస్తంభ రూపం. మీకు ఆ విషయం ప్రారంభంలోనే చెప్పాను. మహానల స్తంభ విభీషణాకృతి అగ్నిస్తంభ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి అరుణాచలేశ్వరం సృష్టిలో మొదటి లింగము, అది అగ్నిలింగం. ఆ తర్వాత మిగతా 4 భూతాల రూపంలో కూడా నేను ఆవిర్భవిస్తానని విష్ణువుతో, బ్రహ్మతో, ఋషులతో చెప్పాడు ఆయన స్వయంగా. అందుకే తర్వాత ఏం చేశాడు ఆయన? ఇప్పటికి కూడా జంబుకేశ్వరం అని తమిళనాడులో ఒక ప్రాంతం ఉంది. అక్కడ జలలింగంగా పుట్టాడు. అక్కడ నీళ్ళు అలా పుడుతూనే ఉంటాయి లింగం నుంచి, కింద నుంచి. అది జలలింగం. చిదంబరం అని ఉన్నది తమిళనాడులో. ఆ చిదంబరంలో ఆకాశలింగంగా పుట్టాడు. అందుకే అక్కడ లింగం ఇదిగో అని హారతం ఇస్తారు. ఏ లింగం కనపడదు, ఆకాశం ఏం కనపడుతుంది? అలాగే అక్కడ లింగం కూడా శూన్యం అన్నమాట. అది ఆకాశలింగం. మన అదృష్టం ఏమిటో తెలిసిన 4 లింగములు తమిళనాడులో ఉండిపోయి ఒక్క లింగమే మన ఆంధ్రప్రదేశ్లో ఉండిపోయింది తెలుగు వాళ్ళకి. అరుణాచలం అగ్నిలింగం, అది తమిళనాడులో ఉంది. జంబుకేశ్వరం జలలింగం, అది తమిళనాడులో ఉండిపోయింది. చిదంబరం ఆకాశలింగం, అది తమిళనాడులో ఉంది. కంచి పృథివీలింగం, పార్థివలింగం, మట్టిలింగం, పార్వతీదేవి మట్టితో లింగాన్ని చేసింది, అది మట్టితో తయారు చేయబడిన పార్థివలింగం, అది కంచి తమిళనాడులో ఉంది. ఇంకా వాయులింగం కాళహస్తి, శ్రీకాళహస్తి వాయులింగం. అందుకే ఆ లింగం దగ్గర దీపం వెలిగిస్తే అలా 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 గాలికి రెపరెపలాడుతుంది. ఆ లింగం నుంచి ఒక గాలి వస్తూనే ఉంటుంది. ఆ గాలి ఆ లింగం నుంచి వచ్చేటటువంటి దీపానికి తగులుతుంది. ఆ దీపం అలా కదులుతూనే ఉంటుంది, ఆరిపోదు. ఆశ్చర్యం.